అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మేము అమెరికాలో ఉంటాము. నేను ఈరోజు చిన్నపిల్లలకి తల్లులు పాడుకునే ఇంకొక పాట నేను సేకరించాను. ఇది కూడా అంతే, చాలా చాలా మంచి భావంతో ఉంటుంది. అంటే తల్లి తన పాప చిన్నప్పటి నుంచి కూడాను ఏకంగా పెళ్ళైపోయి వెళ్ళిపోయాక కూడాను ఏ విధంగా మనస్సులోనూ భావిస్తుందో ఆ భావాలన్నీ రంగరించి పోసి రాశారు ఈ పాట రచయిత అని నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడో నేను దూరదర్శన్లో 80స్లో అనుకుంటా, అంతకుముందు రేడియోలో కూడా విని ఉంటాను. దూరదర్శన్లో అయితే 80స్లోనే అనుకుంటున్నాను. అప్పుడు విన్నదే నేను పాట, కానీ మర్చిపోయాను, చానాళ్ళు అయిపోయింది. ఈ మధ్య నేనేమీ లలిత గీతాలు ఇవి పాడుకోవటం లేదు. ఎంతసేపు నాకు ఎక్కువ ఇప్పుడు భక్తిలోనూ ఎక్కువ కాలక్షేపం చేస్తున్నాను కాబట్టి ఇవన్నీ సినిమాలు చూడటం మానేశాను, ఇవన్నీ వినటం కూడా మానేశాను. ఎక్కువ అష్టకాలు, బాగా ఎక్కువ లలిత అమ్మవారు అవే ఇంకా చదవటం. శ్రీశైల టీవీ అని లైవ్ ఇస్తారు. అదంతా కరోనా తోటి మొదలైంది నా లైఫ్, ఆ శ్రీశైల లైవ్ చూడటం, అలా కాలక్షేపం చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ మీరు అందరూ అడుగుతున్నారని చెప్పి ఏదో నేను ఒక పాట పాడితే అది ఇంత ఇలాగా హ్యూజ్ రెస్పాన్స్ వస్తుందని అస్సలు అనుకోలేదు. పుట్టినరోజు పాటతోటి అది ఇప్పుడు 55,000 60,000 వ్యూస్ చూపిస్తుంది నాకు యూట్యూబు. ఇంకా అందరూ కమెంట్లు పెడుతూనే ఉన్నారు, చాలా బాగా పాడారు, లిరిక్స్ ఉంటే పెట్టండి అమ్మా అని. అది డిస్క్రిప్షన్లో పెట్టాను నేను, కానీ చూసుకుంటామన్నది అందరికీ అలవాటు ఉండదు కదా. ఆ తర్వాత అలా పెట్టిన మెసేజ్లకన్నిటికీ నేను రిప్లై ఇస్తున్నాను. చూసుకోండి అమ్మా, డిస్క్రిప్షన్లో పెట్టాను అన్నీ నేను టైప్ చేశాను. ఇప్పుడు ఈ పాట కూడా చాలా చాలా ఇంకా అసలు నాకైతే మొదటిసారి పాడుకున్నప్పుడు విన్నప్పుడు అయితే బాగా ఎమోషనల్ అయిపోయాను. నాకు ఇప్పుడు 50 ఏళ్ల కూతురు ఇక్కడే ఉంటుంది కాలిఫోర్నియాలో, నేను కలుసుకుంటూనే ఉంటాము. అయినా కూడా తల్లి మనస్సు అన్నది నాకు 50 ఏళ్ళైనా ఏమైనా కూతురే కదా, నేను తల్లినే కదా. ఇలాగ నేను అసలు మా పిల్లలకి మొత్తం పాటలతోటే పెంచాను. నేను పాటలు పాడుకుంటూనే పెంచాను. నేను సంగీతం నేర్చుకోలేదు, కానీ పాడుకోవటం నాది ఒక ప్యాషన్ అనమాట. అలాగా చిన్నప్పటి నుంచి పాడుకోవటమే అలవాటు, మా ఇంట్లో అందరికీ అలవాటే అలాగా. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేను ఇంత ఆనందం పొందుతున్నాము ఈ పాత పాత పాటల వల్ల, మంచి సాహిత్యంతో కూడుకున్న పాటలు. మేము ఎంత అదృష్టం చేసుకున్నామో ఇటువంటి పాటలన్నీ పాడుకుని పాడుకుని ఉన్న జీవితం మాది అని. ఇప్పుడు చాలామంది తల్లులు ఇటువంటి పాటలు మేము నేర్చుకుంటాము అంటే నాకు చాలా చాలా సంతోషంగా ఉందన్నమాట. ఇప్పుడు నేను సేకరించిన పాట అయితే నాకు అర్థం అయితే చాలా బాగుంది, భావం సాహిత్యం దాని మూలంగానే పాడాలనిపిస్తుంది. ఆ పాట రచన సంగీతం పాలగుమ్మి విశ్వనాథం గారు. ఇదంతా రేడియోలోనూ లలిత గీతాలు వినే నాలాంటి వాళ్ళకందరికీ బాగా తెలుస్తుంది. పాలగుమ్మి విశ్వనాథం గారు రచన చేసింది, ఏడిద కామేశ్వరరావు గారని ఇట్లాగా. పాడిన వారైతే వేదవతి ప్రభాకర్ రావు గారు పాడారు. ఎంత మెలోడియస్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆవిడ పాడినట్టుగా అసలు నాకు రానే రాదు. నేను ప్రయత్నం చేస్తున్నాను. ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటే, ఇందులో ఉన్న సాహిత్యం కోసం నేను మీకు అందించాలని చెప్పి ఇంత చక్కటి భావంతో ఉన్న పాటలు, ఆ ఉద్దేశంతో నేను ఇప్పుడు మళ్ళా వెతుక్కుని వెతుక్కుని ఇది పాడటానికి ప్రయత్నం చేస్తున్నాను ఇప్పుడు. అందుకనే నేను ఇప్పుడు మాట్లాడిన మాటలన్నీ అందరికీ అక్కర్లేదు కదా, ఓన్లీ పాట కావాల్సిన వాళ్ళు ఉంటారు కాబట్టి పాట ఎప్పుడు మొదలవుతుందో కూడా నేను పెట్టేస్తున్నాను అనమాట. ఎన్ని నిమిషాల తర్వాత పాట మొదలవుతుందోను అది మాత్రమే చూసుకుంటానికి వీలవుతుంది కదా పాట కావాలనుకునే వాళ్ళకి, అందుకని అనమాట. ఇప్పుడు నేను ఈ వేదవతి ప్రభాకర్ రావు గారు పాడిన పాట అమ్మ దొంగ నిన్ను చూడకుంటే నాకు బెంగ అని మొదలు అనమాట పల్లవి. అసలు ఆ మొదలే ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. నేను నాకు చేతనైనట్టు నేను పాడటానికి ప్రయత్నం చేస్తున్నాను. అమ్మ దొంగ నిన్ను చూడకుంటే నాకు బెంగ, అమ్మ దొంగ నిన్ను చూడకుంటే నాకు బెంగ, నా కొంగట్టుగు మళ్ళా పాడతాను. అమ్మ దొంగ నిన్ను చూడకుంటే నాకు బెంగ, అమ్మ దొంగ నిన్ను చూడకుంటే నాకు బెంగ, కొంగట్టుకు తిరుగుతూ ఏవో ప్రశ్నలడుగుతూ, నా కొంగట్టుకు తిరుగుతూ ఏవో ప్రశ్నలడుగుతూ, గలగలమని నవ్వుతూ కాలం గడిపే నిన్ను చూడకుంటే నాకు బెంగ, అమ్మ దొంగ నిన్ను చూడకుంటే నాకు బెంగ. కథ చెప్పేదాకా కంట నిదురరాక, కథ చెప్పేదాకా నీవు నిదురపోక, కథ చెప్పేదాకా నన్ను కదలనీక, మాట తోచనీక మూతి ముడిచి చూసేవు, కథ చెప్పేదాకా కంట నిదురరాక, కథ చెప్పేదాకా నీవు నిదురపోక, కథ చెప్పేదాకా నన్ను కదలనీక, మాట తోచనీక మూతి ముడిచి చూసేవు. అమ్మ దొంగ నిన్ను చూడకుంటే నాకు బెంగ, అమ్మ దొంగ నిన్ను చూడకుంటే నాకు బెంగ. ఎప్పుడో ఒక అయ్య నిన్ను ఎగరేసుకుపోతే, నిలువలేక నా మనసు నీ వైపే లాగితే. ఎప్పుడో ఒక అయ్య నిన్ను ఎగరేసుకుపోతే, నిలువలేక నా మనసు నీ వైపే లాగితే. గువ్వ ఎగిరిపోయినా గూడు నిదురపోవునా, గువ్వ ఎగిరిపోయినా గూడు నిదురపోవునా. అమ్మ దొంగ నిన్ను చూడకుంటే నాకు బెంగ, అమ్మ దొంగ నిన్ను చూడకుంటే నాకు బెంగ. నవ్వితే నీ కళ్ళు ముత్యాలు రాలు, నవ్వితే నీ కళ్ళు ముత్యాలు రాలు, ఆ నవ్వే నిన్ను వీడక ఉంటే 10,000, ఆ నవ్వే నిన్ను వీడక ఉంటే 10,000. కలతలు కష్టాలు నీ దరికే రాక, కలతలు కష్టాలు నీ దరికే రాక, కలకాలం నీ బ్రతుకు కలల దారి నడవాలి, కలకాలం నీ బ్రతుకు కలల దారి నడవాలి. అమ్మ దొంగ నిన్ను చూడకుంటే నాకు బెంగ, అమ్మ దొంగ నిన్ను చూడకుంటే నాకు బెంగ. ఇదమ్మా ఒక తల్లి మనసులో భావాలు ఇలా ఉంటాయి. నిజమే కదా, ప్రతి తల్లికి అంటే పిల్లలు ఇప్పుడు నాకులాగనమాట అంతా అయిపోయి పెద్దవాళ్ళు అయిపోయి పెళ్ళిళ్ళు అయిపోయాకను ఉండటం అన్న పిల్లలకనమాట, తల్లులకి ఇట్లాగే ఉంటుంది భావం అన్నది. నిజంగా నాకైతేను ఇప్పుడు నవ్వుతూ పాడుతున్నాను, కానీ మొదట చూసినప్పుడైతే నాకు చాలా ఇంకా కడుపులోంచి ఏంటో దుఃఖం తన్నుకుని వచ్చేసింది అనమాట. ఎంత చాలా చాలా బాగుంది సాహిత్యం, ఇంకా మనసుకి పట్టేస్తుంది.
ఏడుపు వస్తుంది కూడాను, ఇమోషనల్ అయిపోయి ఏడుపులాగా వచ్చేస్తుంది కడుపులోంచి దుఃఖం ఏ తల్లికైనా నాలాంటి వాళ్ళకి. ఓకేనమ్మా, ఇది చాలా బాగుందని చెప్పి నేను ప్రయత్నం చేశాను. Thank you so much. Thank you to you all for watching all of my videos. Thank you so much.